అంటే అమ్మ సమస్త జగత్తు నువ్వేనమ్మా,
త్వం.
త్వమాపస్త్వం. Okay madam.
నీతో సమానమైనది కానీ నిన్ను మించినది కానీ ఏది లేదు తల్లి అని చెప్తున్నారు. అవేమిటో చూద్దాము. మనస్త్వం అంటే అమ్మ మనసువి నువ్వే. వ్యోమత్వం అంటే అమ్మ నువ్వు ఆకాశానివి. మరుదసి అంటే వాయుగణాలు. మరుత్సారథిరసి మరుత్తుకు సారథి, అది అగ్నితత్వం, అది కూడా నువ్వే తల్లి. త్వమాపస్త్వం అంటే జలతత్వం, నువ్వే తల్లి. భూమి అంటే పృథివీతత్వం, పంచభూతాలు నువ్వే తల్లి. ఏది చూసినా అమ్మ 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 అని మనకు స్మరణకు రావాలన్నమాట. అందుకని ప్రతి శ్లోకం కూడా మంత్రమయమండి, బీజాక్షరాల సంకేతం. పృథివీతత్వం, పృథ్వీతత్వంకి లం అనేది బీజాక్షరం అన్నమాట. పృథివీతత్వంకి లం అనేది బీజాక్షరం. ఏది చూసినా అమ్మ తత్వంగా భావించుకోవాలి. సౌందర్య లహరి శ్లోకాలన్నీ కూడా అంతే అండి. ఎంత భావించుకుంటే అంత. పరిణతాయాం అంటే నువ్వే ఈ జగత్తంతా పరిణమించావమ్మా అంటున్నారు. త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుష. ఈ విశ్వమంతా కూడా నీ శరీరమే తల్లి. శివపార్వతుల సమేతంగా నువ్వే ఈ ర-, ఈ రకంగా పరిణమించి అందరినీ కాపాడుతున్నావు తల్లి అని చెప్తున్నారనమాట. అమ్మ, అమ్మ గురించి అన్నప్పుడు ఆటోమేటిక్గా శివయ్య కూడా వస్తారండి. మనలో అమ్మ షట్చక్రాల రూపంలో ఉన్నది తల్లి. ఇక్కడ యూనివర్సల్ యూనివర్స్కి మనలో ఉన్న షట్ము షట్చక్రాలకి సమన్వయం చెప్తున్నారు. మూలాధార చక్రం భూమికి సంకేతం అన్నమాట. పంచభూతాలకి మనలో ఉన్న షట్చక్రాలకి మూలాధార చక్రం భూమికి సంకేతం. స్వాధిష్టాన చక్రం అగ్నితత్వానికి సంకేతం. మణిపూరక చక్రం జలతత్వానికి సంకేతం. అనాహత చక్రం వాయుతత్వానికి సంకేతం. విశుద్ధి చక్రం ఆకాశతత్వానికి సంకేతం. మన కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉందే, అది మనస్తత్వానికి సంకేతం అన్నమాట. అందుకనే అంటారు మనస్సుని కూడా దాటి వెళ్ళిపోవాలి సాధనలో. మనస్సులో ఉన్నంత కాలం మనకి కష్టం, సుఖం, దుఃఖం, బాధలు, భయం అన్నీ బాధిస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే మనసు దాటి వెళ్ళామో అంటే సహస్రార చక్రం, అదే మన పెద్దవాళ్ళు మాడు స్థానం అని అంటారు. చిన్న ఉన్నప్పుడు కూడా పిల్లలకు చక్కగా నూనె పెట్టేవారు, మృదువుగా ఉంటుంది పిల్లలకి ఫస్ట్ వన్ ఇయర్, తర్వాత గట్టి పడుతుంది. అంటే మెల్లమెల్లగా పరమాత్మకి దూరం దూరం అవుతున్నాం అన్నమాట స్లోగా. అది ఈ రకంగా పంచభూతాలతో కూడిన ఈ జగత్తులో తన్మయం చెందుతున్నాము.
అమ్మని ఆరాధిస్తే, అమ్మని పట్టుకుంటే మళ్ళీ అమ్మే తనలోకి తీసుకెళ్తుందన్నమాట. తనలో ఐక్యం చేసుకుంటుంది. అమ్మ కదండి దయగల తల్లి, కరుణామూర్తి కదండి. మనం ఒక్కడుగు వేస్తే అమ్మ పదడుగులు మన వైపు వేస్తుందన్నమాట. ఇదే అండి ఇందులో భావము. ఏమైనా డౌట్ ఉందా అండి?